హలో అండి. జొన్న రొట్టె చేయడం చాలా ఈజీ అని అనుకుంటారు. కానీ మీరు ఎన్నోసార్లు ఎంతోమంది వీడియోలు చూసిండొచ్చు. కానీ ఈ వీడియో, ఇలాంటి వీడియో నాకు తెలిసి ఎక్కడా పెట్టుండరు. ఎందుకంటే నేను చాలా రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఒక బెస్ట్ అంటే బెస్ట్ టెక్నిక్ నేను మీకు చెప్పబోతున్నాను. ఇది ఎక్కడ ఎవ్వరు కూడా చెప్పుండరు. సో నీళ్లు మరిగించుకుంటున్నాం కదా, దాంట్లోకి మనం జొన్న పిండి వేసుకుందాము. సో ఇది వచ్చేసి ప్యూర్ జొన్న పిండి అనమాట. బియ్యం ఏది కలపలేదు. ఇంకా బియ్యం కలుపుకొని చే పట్టించుకునే వాళ్ళకుంటే ఇంకా ఈజీ అవుతుంది. సో మా హస్బెండ్కి బియ్యం అట్లా కలపడం ఇష్టం ఉండదు, ప్యూర్ జొన్నలే తింటారనమాట. సో ఇది సిమ్లో పెట్టుకోవాలి మనం, వెంటనే స్టవ్ ఆఫ్ ఆర్పేయకూడదు అనమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా సిమ్లో పెట్టుకుని ఒక టూ సెకండ్స్లో మనకు పిండి అనేది దగ్గరగా అయిపోతుంది, ఉప్మాలాగా అవుతుంది అనమాట దగ్గరగా. సో ఇలా అయినప్పుడు ఏంటంటే ఇందులో సాగే గుణం అనేది వస్తుంది. మనకి గోధుమ పిండిలో ఎలా అయితే సాగే గుణం ఉంటుందో దీంట్లోకి కూడా సాగే గుణం అనేది వస్తుంది. సో ఫైనల్గా సాగే గుణం ఉంటే ఏమవుతుంది, మనకి చపాతీ చేసే I mean రొట్టె చేసేటప్పుడు అతుక్కోదు. మనకి చపాతీ పిండి ఎలా అయితే వస్తుందో రొట్టె కూడా అలాగే వస్తుంది. సో దీన్ని మనము రొట్టె చేసుకునేటప్పుడు బాగా మెదుపుకోవాలన్నమాట. ఎంత మెదుపుకుంటే అంత బాగా వస్తుంది. సో ఇలా నేను ఎక్కువ ఎక్కువగా బాగా మెదుపుతున్నాను. చేతులు అయితే రెడ్గా అయిపోతున్నాయి, పిండి వేడి వేడిగా ఉందన్నమాట. చూసారు కదా, ఎంత బాగా మెదిపితే అంత స్మూత్గా వస్తుంది. అండ్ ఇలాంటి వీడియో మీకు ఎక్కడ కూడా ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ వీడియో అనమాట ఇది. నేను కంటిన్యూగా ఇదే చేస్తున్నాను, ఎందుకంటే ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఫైనల్గా నాకు ఇందులో సొల్యూషన్ కనిపించింది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనము రొట్టె దానిపైన వేసుకున్న తర్వాత వాటర్ జల్లుతాం, అవునా? పిండి ఆల్రెడీ చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఒక్క చుక్క నీళ్లు కూడా మనము చల్లాల్సిన అవసరం లేదనమాట. చూసారు కదా, ఇలా బేలంతో ఇలా తాలుస్తూ ఉంటే చక్కగా సాగుతూ ఉంటుంది, ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదు, అస్సలు బ్రేక్ అవ్వదు. అండ్ ఎంత పెద్దగా మీరు చేసుకోవాలనుకుంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. ఎందుకు ఇంకా బ్రేక్ అవుతుంది చెప్పండి, ఇందులో చక్కగా సాగుతుంది. అందులో జొన్నల్లో ఉండే జిగురంతా కూడా మనకి సేమ్ చపాతీ పిండిలాగా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ అయ్యే ఛాన్సే ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ చక్కగా పిండి ఉడికిపోయింది కాబట్టి మనకి అరుగుదల కూడా మంచిగా ఉంటుంది అనమాట. అండ్ రొట్టెలు కూడా మెత్తగా వస్తాయి, అసలు దూదిలాగా వస్తాయి అన్నమాట ఈ రొట్టెలు కూడా. సో ఇప్పుడు దీన్ని నేను తాల్ కాల్చుకుంటున్నాను. అయితే ఒక్క చుక్క నీళ్లు కూడా మనం చల్లాల్సిన అవసరం లేదు. ఇదివరకు ఏంటంటే దీని మీద నీళ్లు చల్లేసరికి ఎదురుగున్న గోడ పాడయ్యేది, నా స్టవ్ పాడయ్యేది, తర్వాత నా మెదడు పాడయ్యేది, ఇదంతా క్లీన్ చేసుకోలేక. సో ఫైనల్గా ఇప్పుడు చూడండి చక్కగా పొంగుతాయి, అసలు ఎలాంటి చుక్క నీళ్లు లేకున్నా పొంగిపోతాయి, ఇట్లా చక్కగా పొంగుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టిక్కీ స్టిక్కీగా ఇట్లా కర్ర కట్టెలాగా కూడా జొన్న రొట్టెలు కావు, చాలా మెత్తగా చాలా మెత్తగా ఇటువైపు నుంచి మెత్తగానే ఉంటుంది, అటువైపు నుంచి మెత్తగానే ఉంటుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ ఇది, ఎక్కడ కూడా లేదు. నేను ఎన్నో ప్రయత్నాల తర్వాత నాకు ఇది ఎన్నో రకాలు చేస్తూ చేస్తూ ఫైనల్గా ఇలా ట్రై చేశాను. ఇది చాలా సక్సెస్ అయింది అనిపించింది నాకు. ఎందుకంటే నాకు పని అయితే చాలా ఈజీ అయిపోయిందనమాట. ప్రతిరోజు చేయగలుగుతున్నాను ఇంకా. సో మీకు యూజ్ అవుతుందని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. Thank you for watching.